ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Jaganmohan Reddy నిరంకుశ పాలనకు ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ప్రముఖ సినీ నటి, భారతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఖుష్బూ తెలిపారు. మంగళవారం కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు సీఎం రమేష్, కొణతాల రామకృష్ణల గెలుపు కోసం అనకాపల్లి పట్టణం మేజర్ పంచాయతీ కసింకోటలో ఖుష్బూ విస్తృత పర్యటన చేశారు.
అనకాపల్లిలో కూటమి ఎంపీ అభ్యర్థి రమేష్లతో కలిసి పర్యటన చేసిన అనంతరం కసింకోట చేరారు. ఆమె టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి ఇంటి వద్ద నుండి ప్రచారం ప్రారంభించారు. ఖుష్బుకు కళ్యాణ హారతులిచ్చి తిలకం దిద్ది స్వాగతం పలికారు. అక్కడి నుండి ప్రచార రథంపై officer colony, panchayat main road నుండి కస్బా వీధి, గాడి వీధి తిరిగి ప్రచారం చేశారు. ఆమెను చూడడానికి కసింకోట గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో అక్కడకు చేరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ ఎన్నికలలో కూటమి విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. వైకాపా ప్రభుత్వం అన్ని వర్గాల వారిని మోసం చేసిందని ధ్వజమెత్తారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక ఛాన్స్ అని, కనీసం రాజధాని కూడా నిర్మించలేదని ఎద్దేవా చేశారు. బీసీ నాయకురాలు కళ్యాణి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తదితరులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తుందని, అలాగే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలగాలంటే ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గెలవాలని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మచ్చలేని నాయకుడు అని, అలాంటి వ్యక్తి కాబట్టే పవన్ కళ్యాణ్ ఆయనకు అంతటి ప్రాధాన్యత ఇచ్చారని, ఆయన గాజు గ్లాస్ గుర్తుపై, ఎంపీ అభ్యర్థి రమేష్ కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
రాదు మీకు. ఈ గవర్నమెంట్ లో ఏం జరిగింది? ఈ రోజు జగన్ రెడ్డి గారు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ లో నేను నాకు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నాకు టైం ఇస్తే ఎంత చేస్తానని చెప్పారు. పది సంవత్సరాలు మీరు ఇచ్చారు, ఏం చేశారు? ఒక రోడ్ కూడా వేయట్లేదు. అందరూ తాగుబోతూనే ఇక్కడక్కడ తిరుగుతూనే ఉన్నారు, అంతే. ఆ పని మాత్రమే జరిగింది. వచ్చిన వెంటనే ఫస్ట్ సిగ్నేచర్ ఇలాంటి లిక్కర్ షాప్స్ అని క్లోజ్ చేస్తాను. అన్ని ప్రైవేట్ తాగడానికి అన్ని ప్రైవేట్ షాప్స్ క్లోజ్ చేశారు, కానీ గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ డబ్బు వస్తుంది. రెండు లక్ష కోటి ఆయనకు వచ్చింది. ఎప్పుడు ఎప్పుడు ఎంత? రెండు లక్ష కోటి వచ్చింది. అది కూడా ఆయన పాకెట్ లో ఉంది. కానీ మీకు అసలు ఏం రాదు, ఏం చేయడానికి మనసు లేదు. కానీ రమేష్ గారు అలా కాదండి. రమేష్ గారు గెలిస్తే ఖచ్చితంగా మీ ఏరియాలో అనకాపల్లి కాన్స్టిట్యుయెన్సీలో మీకు ఏ సమస్యలు ఉంటే అది అన్ని సాల్వ్ చేస్తారు. ఇక్కడ వస్తారు, మీతో ఇక్కడ ఇంట్లో వాళ్ళని లాగా మీ అన్నయ్య లాగా ఇక్కడ ఉండి మీ పని అన్ని చేస్తారు. సో ఈ టైంలో మీరు ఓటింగ్ చేయనప్పుడు పదిమూడు తారీఖు మీకు ఓటింగ్ ఉంది. అప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పైన కమల పువ్వు ఉంటుంది, అది చూసి మీరు అక్కడ ఓట్ చేయాలి. అలాగే అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది. అసెంబ్లీ ఎలక్షన్ లో మీరు చూస్తే ఇక్కడ మీ రామకృష్ణ గారిని మీరు ఓట్ చేయాలి. అసెంబ్లీ ఎలక్షన్ కి మా గుర్తు గాజు గ్లాసు మీ చేతిలో ఉంది, అందరికీ తెలుసు. డైలీ టీ తాగుతారు కదా, అది గాజు గ్లాస్ ఉంటుంది కదా, కాఫీ కూడా గాజు గ్లాస్ ఉంటుంది కదా, అది గుర్తు పెట్టుకోండి. అసెంబ్లీ ఎలక్షన్ అంటే అది మీకు డైలీ మార్నింగ్ ఒక cup of tea, fresh tea coffee కావాలంటే గాజు గ్లాస్ ఉండాలి. అలాగే గాజు గ్లాస్ కి మీరు ఓట్ చేస్తే రామకృష్ణ గారు మీ లైఫ్ ఎప్పుడైనా ఫ్రెష్ గా ఉంటుంది, అందరూ ఫ్రెష్ గా ఉంటారు, ఒక్క ప్రాబ్లం లేకుండా మీరు అందరూ ఉంటారు. అందుకంటే ఈ రెండు election, assembly election, Lok Sabha election, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనేది మీరు ఖచ్చితంగా ఈ టైంలో గాజు గ్లాస్ కి ఎలక్షన్ కి, అసెంబ్లీ ఎలక్షన్ కి గాజు గ్లాస్ కి ఓటు వేయాలి. అండ్ పార్లమెంట్ ఎలక్షన్ కి మీరు కమల కమలం పువ్వుకి ఓటు ఇవ్వాలి, మర్చిపోకూడండి. ఎందుకంటే.
ఈరోజు ఇక్కడికి మనల్ని ఉద్దేశించి మిమ్మల్ని చూడాలని ఖుష్బు గారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మాధవ్ గారు, పరమేశ్వర్ గారు, ఈ లక్ష్మీపేట భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు. సోదరి సోదరిమణులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. అమ్మా, ఈరోజు.